హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi handloom viewers. So ఇవాళ మంగళగిరిలో యాంటిక్ Sarees వచ్చేసాయండి. అంటే లైక్ రెగ్యులర్ కలర్స్ కాకుండా యాంటిక్ కలర్స్ లో Sarees వచ్చేసాయి. సో ఈ Sarees అయితే మాత్రం లైక్ మంగళగిరి అంటే తెలిసిందే కదండి, మన దగ్గర చాలా చాలా ఫేమస్, చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి అనమాట. దాంట్లో ఒక్క రకం మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇవాళ నేను వేసుకున్న saree కూడా అదే. సో వైట్ వచ్చేసి బోర్డర్ వచ్చేసి ఇలా మనకి లక్స్ గ్రీన్ కలర్ లో వచ్చేసింది, టెంపుల్ జరీ వచ్చేసింది. ఇది కాకుండా యాంటిక్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో saree అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. సో ఈ Sarees మనకి ప్రైస్ వచ్చేసి అరౌండ్ 2319 రూపీస్ పడుతుంది అండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు అనమాట మన వాట్సాప్ నెంబర్ కి. సో దీంట్లో యాంటీ కలర్స్ వచ్చేసి అన్నాను కదా, ఇది చూడండి Sarees కలర్స్ అయితే మాత్రం ఇలా ఉంటాయి అనమాట. షేడ్ అనేది మనకి డ్యూయల్ షేడ్ లా కనిపిస్తూ ఉంటుంది. కింద వచ్చేసి సిల్వర్ జరీ వస్తుందండి, టెంపుల్ జరీ వస్తుంది. అండ్ saree అంతా కూడా సింగిల్ కలర్ అంటే లైక్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది అనమాట. బట్ ఈ శారీకి మాత్రం కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇంకా పళ్ళు వచ్చేసింది. దీంట్లో ఇది చూడండి యాంటిక్ పీస్ లో ఇంకొకటి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. స్మాల్ బోర్డర్ వచ్చేసిందండి. సో ఇది కూడా ప్రైస్ అయితే మాత్రం ఇందాక నేను ఇది ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 1890 రూపీస్ పడుతుందండి ఈ saree. అండ్ ఇవి కొంచెం ఏంటంటే Sarees కలర్స్ ఇంకా మోడల్స్ డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి ఒకసారి నేను ప్రైస్ క్లియర్ గా మెన్షన్ చేస్తే ఇది వచ్చేసి 2739 రూపీస్ పడుతుంది ఈ saree వచ్చేసి సింగిల్ కలర్. అండ్ ఇది కూడా చూసుకోండి వైట్ లో, ఇది నేను వేసుకున్నది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి సెల్ఫ్ అన్నమాట. ఇది వచ్చేసి మీకు ప్రైస్ 2739 రూపీస్ పడుతుందండి. అండ్ దీంట్లో ఇంకొక పీస్ ఇది. సో చూసారు కదా, నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ మన షాప్ వచ్చేసి LPT market, LB Nagar, Hyderabad లో ఉంటుంది. Thank you.